లోక్సభ ఎన్నికలలో మ్యాజిక్ ఫిగర్ దాటని బీజేపీ, 300 చేరని ఎన్డీఏ, 100లోపే కాంగ్రెస్ మిత్రులతో కలిపి 233 ఓటర్ విలక్షణ తీర్పు. ఏపీలో టీడీపీ కూటమి ఘన విజయం, జగన్ భాగోద్వేగం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఒకసారి ఈ పంచాయతీ ఏందో తెలుద్దాం. ఇప్పుడు భారతదేశంలో మొత్తం 543 స్థానాలు, దీంట్లో ఒక ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే 272 స్థానాలు కంపల్సరీ. అయితే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ గెలిచింది కేవలం 233 మాత్రమే. దీంట్లో ప్రధానంగా కూడా ఏంది, ఇతర పార్టీలతో కూడుకొని, అంటే మిగతా పార్టీలతో కూడుకొని ఇక్కడ 293కు చేరింది. దీంట్లో టీడీపీకి సంబంధించిన 16, జేడీయూకి సంబంధించిన 12, ఇతరులు 24 కలిపి మొత్తానికి 293. అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ సర్కార్ ఏర్పాటు చేయడానికి ఆస్కారం ఉంది. ఇక ఇండియా కూటమి కేవలం 41 స్థానాల దూరంలోనే ఉంది. ఇక్కడ ఎక్కడ అంటే కాంగ్రెస్కు 99, ఎస్పీ 37, టీఎంసీ 29, ఇక ఇతరులు 68 మంది. ఇక దీంట్లో స్వతంత్రులు 7 ఉన్నారు, వైసీపీ 4, బీజేడీ 1, ఇతరులు 5. సో పూర్తి స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీ 293, దాంతో పాటుగా ఇండియా కూటమికి సంబంధించి 233. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏంది అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా పూర్తిగా కూడా ఒకసారి ఆలోచించుర్రి. ఇక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి మూడోసారి సర్కార్నైతే ఏర్పాటు చేయబోతుంది. దానికి సంబంధించి కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా 293 స్థానాలతోని 293 స్థానాలతోని మూడోసారి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారు అనేది చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో పూర్తిగా కూడా ఇక్కడ జరిగే అంశం ఏంది అనేది కూడా మీరు ఒక్కసారి చూడొచ్చు. ఏంది అంటే దేశవ్యాప్తంగా కూడా ప్రధానంగా కూడా ఎన్డీఏ కూటమికి సంబంధించి బీజేపీ ఇక్కడ ఆ 293తోని ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి రంగం అయితే సిద్ధమైన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ ఏం జరిగింది అంటే భారతదేశ వ్యాప్తంగా కూడా మోదీ ఏవైతే హిందీ రాష్ట్రాలు ఉన్నాయో అక్కడ పూర్తి స్థాయిలో స్పష్టమైన మెజార్టీ ఇయ్యలే. ఇక మోదీ వద్దనే ఆకాంక్ష కూడా ఎక్కువగా కూడా వ్యతిరేకత ప్రారంభమైన పరిస్థితి కనబడుతుంది. అంటే కేవలం తెలుగు రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాలు మాత్రమే ఆదుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మరెక్కడ కూడా పూర్తి స్థాయిలో కూడా సహకారం అందించని కానీ సపోర్ట్ చేసిన దాఖలాలు అయితే స్పష్టంగా లేని పరిస్థితి అయితే కనబడుతుంది.